హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs. అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉంటాను. నేను మీ లక్ష్మి. ఇక ఈరోజు ఈ కళ్ళజోడు ఏంటా అనేసి దడుచుకున్నారు. ఏం లేదండి, బాగా తలనొప్పి అనమాట. ఇది తీసుకొని ఒక 6 నెలలు అవుతుంది. ఇక తలనొప్పి కానీ వాళ్ళు ఏమని చెప్పారంటే డాక్టర్స్ రోజు పెట్టుకోమని చెప్పారు. అసలు ఫోన్ చూసిన ప్రతి సెకండ్ నీ కళ్ళకి కళ్ళజోడు ఉండాలని చెప్తే నేను తలనొప్పి ఎప్పుడు వచ్చిందో అప్పుడే పెట్టుకుంటున్నాను అనమాట. సిస్టమ్ ఎప్పుడన్నా చూస్తూ ఉంటాను. ఇదివరకంటే నా వర్కే, నేను చేసిన వర్క్ పెళ్ళికి ముందు నుంచి ఇప్పుడు స్టిల్ మా ఇంట్లో జరిగే వర్క్ మొత్తం ఏంటంటే న్యూస్ టైపింగ్ కాబట్టి ల్యాప్టాప్ చూస్తూ ఉంటే కళ్ళు డ్రై అయిపోయి కళ్ళు మంట ఇలా హెడేక్ లాగా వస్తుందన్నమాట. ఇక దానికి సంబంధించి అది. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి చూసారు కదా, ఇక నా పనులన్నీ నేను మా ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి నేను చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఇక అవే మీకైతే ఈరోజు షేర్ చేస్తూ ఉంటాను అనమాట. నేను మా పిల్లల హెల్త్ పరంగా, మరి ఇంట్లో మా హస్బెండ్ హెల్త్ పరంగా ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటా. అది ఒక ఇల్లే అని కాదు, ప్రతిదీ అన్నమాట. ఇక చూడండి, ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేయండి ఫ్రెండ్స్. ఇక వ్లాగ్ వచ్చి చెప్పాను కదా, నేను ఇల్లు కానీ ఏదన్నా నీట్గా ఉంచుకోవడానికి ఏదన్నా అని అంటే ప్రతి విషయంలోనూ మంచిగా పిల్లల విషయంలో కానివ్వండి, లేకపోతే ఇల్లు అనే కానివ్వండి, దుప్పట్లు ఇలా ఒకదేమిటి అన్నిటినీ నేను ఎంత మంచిగా నీట్గా ఉంచుకుంటానో ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేయండి. అది ఓ గంటలు గంటలు కూడా చేసే పని అయితే కాదు. నేను అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇల్లే అనుకోండి, రోజు ఇల్లు ఊడుస్తూ ఉంటాను కదా. అలా ఇల్లు ఊడ్చేటప్పుడు ఏం చేస్తానంటే పై పైన బూజు ఎక్కడన్నా కనపడింది అంటే వెంటనే దులిపేసుకుంటూ ఉంటాను. మంగళవారం శుక్రవారం కాకుండా మిగతా రోజుల్లో మంచిగా గోడలన్నిటినీ కూడా బూజు లేకుండా దులిపేస్తూ ఉంటాను. ఇది మాది రెంట్ హౌస్ కదా, ఇక ఇంటి ఓనర్స్ ఎప్పుడన్నా వస్తారని చెప్పేసి ఇక నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. పాపం ఆవిడ ఇంటికల్లా ఆవిడ కూడా చెప్పారు, మీ సొంత ఇల్లులాగా చూసుకోమ్మా అని చెప్పారనమాట. ఇక ఆవిడ అనకపోయినా నేను నీట్గానే ఉంటాను ఎప్పుడు కూడా. అంటే పిల్లలు ఎప్పుడు కూడా ఏంటంటే ఏదో ఒకటి తింటూ చిన్నపిల్లలు కదా కింద పడేస్తూ ఉంటారని ఎప్పటికప్పుడు నీట్ చేస్తూనే ఉంటాను, నీట్గా ఉంచుకుంటూ ఉంటాను. ఇక ఫ్లోర్ క్లీనింగ్ కూడా ఏంటంటే రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు చేస్తే బాగుండిద్ది అనేసి అందరూ అంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఎంతలోకి కరెక్ట్గా 10 నిమిషాలు కూడా పట్టదనమాట. ఈ చిన్ని చిన్ని గదులు, ఎంతో పెద్ద పెద్ద గదులు కూడా కాదు, జస్ట్ నేను 10 నిమిషాల్లో గబగబా చేసేస్తాను. ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు కదా, కొంచెం అల్లరోడు, ఏదైనా తినమని ఇచ్చినా తింటున్నా కింద వేస్తూ ఉంటాడనమాట. ఇక దాంతో చీమలు ఈగల్లాగా వస్తూ ఉంటాయి. అందుకని ఎప్పటికప్పుడు ఇక రోజు తుడుస్తూనే ఉంటానన్నమాట నేనైతే. ఇక ఫ్లోరు పెద్దదైతే కొంచెం గదులు పెద్దవి అయితే ఏమన్నా 2 రోజులకు ఒకసారి తుడుచుకోవచ్చు. కానీ మా పిల్లలు బాగా అల్లరి చేస్తూ ఇంట్లోకి బయటికి ఇంట్లోకి బయటికి పరుగులు అలా ఆడుకుంటూ ఉంటారని నేను ఎంత టైం పోతుందిలే అని చెప్పేసి ఇక రోజు తుడుస్తూ అయితే ఉంటాను. ఇక కిచెన్ అయితే ఇక చెప్పవసరలా, వంట చేసిన ప్రతి నిమిషం అక్కడే ఉంటాను కాబట్టి ఎప్పుడు ఏమన్నా వంట చేసేటప్పుడు పక్కన పడింది అనుకోండి వెంటనే తుడిచేస్తూ ఉంటా. వంట అయిపోయిన తర్వాత దానిపైన అన్నీ తుడుస్తూ ఉంటాను. ఇక ఇంకా డబ్బాలు ఇవన్నీ అయిపోయిన ప్రతిసారి ఆ డబ్బా వరకు క్లీన్ చేసి మళ్ళీ కొత్తది పోస్తూ ఉంటాను అనమాట. ఒకేసారి బయట వేసి అన్నీ ఒకసారి అయితే తోమను, 4 4 4 4 అలా తోముకుంటూ ఉంటా. రోజుకొకటి చొప్పున తీసి తోముతూ ఉంటాను. అంటే ఇప్పుడు మనం పసుపు డబ్బా అయిపోతే వెంటనే శుభ్రంగా కడిగేసి మళ్ళీ పసుపు ప్యాకెట్ తెచ్చి పోయడం అట్లా అయితే చేస్తూ ఉంటాను అనమాట. అన్నీ ఒకసారి అయితే వేసుకొని తోమను. ఇక అదే కాకుండా ఇక సబ్బు పెట్లు ఇలాంటివన్నీ, బకెట్లు, జగ్గులు ఇలాంటివన్నీ కూడా వారానికి ఒకసారి అయితే మంచిగా కడిగి పెడతాను. పిల్లల సబ్బులు ఇలాంటివన్నీ కూడా మంచిగా తోముకుంటూ చేస్తూ ఉంటా. సబ్బు బాక్సులు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా మంచిగా తోమి పెట్టేస్తాను అనమాట. ఇక మా పెద్దోడు చిన్నోడిది వీళ్ళ గోల ఏంటంటే నాది నీది అనేసి అంటూ ఉంటాడు. అన్నయ్యది అన్నయ్యకి, నాది నాకు అన్నట్లుగా ఎవరి వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ టవల్స్ అయినా వాళ్ళ దుప్పట్లైనా ఎవరి వాళ్ళకి ఉంటాయి సపరేట్గా. ఇక ఈరోజు అయితే కొన్ని దుప్పట్లు ఉతికి వేసాను, అవన్నీ పిల్లలవి అన్నమాట. వారానికి ఒక రోజు ఖచ్చితంగా వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కోసారి ఎగురుతూ ఉంటారు, మంచం మీద ఎగురుతూ ఉంటారు, కాళ్ళ దుమ్ము అయినా ఏదన్నా అవుతానే ఉంటుంది కాబట్టి వారానికి ఒక రోజు వాళ్ళ దుప్పట్లన్నీ పిండేస్తూ ఉంటాను. ఇంకా దిండు గలీబులు అన్నీ కూడా ఏంటంటే తలస్నానం చేసిన ప్రతిసారి కూడా దిండు గలీబులు మారుస్తూ ఉంటాను. అదేవిధంగా దువ్వెనలు కూడా కడుగుతూ ఉంటాను అన్నమాట. ఇవన్నీ కూడా అప్పుడప్పుడే అయిపోతూనే ఉంటాయి. తలస్నానం చేసిన రోజే వెంటనే ఇక ఈ తలదిండ్లు మార్చేసి కవర్స్, పిల్లో కవర్స్, ఇక దువ్వెనలు కడిగేయడం ఇలాంటివనేవి చేస్తూ ఉంటాను అన్నమాట. ఇక ఇలానే ఇక ఇంకేమన్నా మంచిగా ర్యాక్స్ అలాంటివి సర్దడానికి వచ్చేసరికి పెట్టుకునేటప్పుడే నీట్గా పెట్టేస్తూ ఉంటాను. నేను ఎంత సర్దినా మా పిల్లల ర్యాక్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఒకటి తీయబోయి ఇంకోటి తీస్తూ అటు ఇటు మారుస్తూ ఉంటారు. ఇక ఆ ర్యాక్ని మాత్రం ఎవ్రీడే సర్దడమే, కొంచెం అటు ఇటు అటు ఇటు మార్చి మార్చి కొంచెం మంచిగా నీట్గా కనపడేలాగా చేస్తాను అనమాట. మామూలుగా అయితే అది ఒక గందరగోళంలా ఉండిద్ది. ఇక దాన్ని కూడా నేను మంచిగా అట్లా పై పైన సర్దుతూ ఉంటాను. ఇక అనవసరమైన వస్తువులు ఇంట్లో ఏది ఉంచను ఒక్కటి కూడా. అసలే చిన్న చిన్న రూములు, అందులోనూ అనవసరంగా అవసరం లేనివి ఈ పాత కుర్చీలు, పాత సామాను కానీ లేకపోతే ప్లాస్టిక్ కానీ ఏమన్నా ఉంటే వెంటనే ఒక గోతంలో వేసేసి ఆ ఇంటి వెనకాల వైపు పెడతానన్నమాట. ఉల్లిపాయల అబ్బాయి అలా వచ్చినప్పుడు ఇక ఆ సామాన్ అంతా వేసేస్తే ఇక ఉల్లిపాయలు అలాంటివి ఇస్తారు మాకు. ఇక అలా బయటకు తీసేస్తాను అనమాట. పగిలిపోయినవి ఏమన్నా ఉన్నా వాటిని కూడా తీసేస్తాను. ఇక దాంతో ఏమవుతుందంటే ఉన్న నాలుగు వస్తువులైనా ఆ బీరువా, ఆ ఫ్రిడ్జ్ లేదు కదా, ఆ కూలరు, ఆ మిషను, ఒక మంచం, ఇవే కనిపించేది పైకి. అవే కాబట్టి పైకి ఉంది మాకు కూడా. ఇక నీట్గానే ఉంటుంది. ఇక అంతకు మించి సామాన్ నేను ఈ అద్దెళ్ళల్లో మెయింటైన్ చేయలేను. అంటే సొంత ఇల్లు కట్టుకునే వరకు కొన్ని వస్తువులు తీసుకోకూడదు, డబుల్ కాట్ ఇవన్నీ ఇలాంటివన్నీ వేస్ట్. అటు ఆ ఇల్లు ఈ ఇల్లు ఈ ఇల్లు ఆ ఇల్లు తిరగలేము అని చెప్పేసి వద్దనుకున్నాం. ప్రశాంతం ఉన్నంత వరకు ప్రశాంతంగా సాగిపోతుంది. అసలు ఇప్పటికే కొన్ని ఎక్కువైపోయినాయి వంటగదిలో వంట వస్తువులు ఇవి, ఇక కొనే పని అయితే లేదనమాట. ఈ విధంగా అయితే నా రొటీన్లోనే భాగంగా రోజు క్లీనింగ్ అనేది రోజు పనుల్లోనే గబగబా మంచిగా చేసుకుంటూ ఉంటాను. దానికి ప్రత్యేకంగా ఒక రోజు పెట్టి ఆ రోజు క్లీనింగ్ చేయడం అనేది అయితే నాకు అస్సలు ఉండదు. రోజులో భాగంగానే నీట్గానే ఇలా బయట ఊడ్చేటప్పుడైనా మంచిగా ఏం చేస్తానంటే ఇంటి చుట్టూ ఏమైనా బూజు కనపడితే వెంటనే ఆ చీపురుతో అట్లా అనేస్తూ ఉంటాను. ఇక మాకు గార్డెన్ కూడా వర్క్ ఉంటుంది కాబట్టి గార్డెన్లో గడ్డి అలాంటివి కూడా పీకాలి కాబట్టి రోజు ఎక్కడ ఏ మొక్క కనపడినా అలా అంటే evening time 4 to 5, 5 to 6 ఇలా పిల్లలతో ఒక గంట ఆడుకున్న తర్వాత గార్డెనింగ్ చేస్తూ ఉంటాం. కలుపు మొక్కలు, పిచ్చి మొక్కలు అన్నీ గడ్డి పీకుతూ ఉంటాం అన్నమాట. ఇక అలా అలవాటైపోయింది. ఎప్పుడు పని అప్పుడు, ఎప్పుడు పని అప్పుడు, కొంచెం కొంచెం ఉన్నప్పుడే చేసుకోవడం ద్వారా తలనొప్పిగా పెద్దది అయ్యేదాకా ఉంచను అనమాట. ఎప్పటి పనులైతే అప్పుడైతే జరిగిపోతూ ఉంటాయి. ఈరోజు అయితే టమాటా చట్నీ అదిరిపోయిందనమాట. చాలా అయితే బాగా కుదిరింది. అసలు రోడ్తో పని లేదు దీనికి, మంచిగా చాలా అయితే టేస్ట్గా అయితే వచ్చింది. పిల్లలకి ఈరోజు అసలు నేను టిఫిన్ కూడా ఏం వండలేదు, అన్నం కూర వండేసి పెట్టి పంపించేసాను అనమాట. వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఏంటంటే బాక్స్లో కూడా పెట్టి పంపించాను. ఇక ఈరోజు కర్టన్స్ కూడా అన్నీ ఉతికేస్తున్నాను. ఫిబ్రవరి 1 మా పెళ్లి రోజు కదా, గుడి దాకా వెళ్ళాలి అనుకున్నాము. అందుకనే నేను ఇల్లంతా శుభ్రం చేసుకుందాం అనేసి ఇక దుప్పట్లు ఆల్రెడీ వారానికి ఒకసారి అట్లా జాడిస్తాను కదా, ఇక ఎటు ఈ అకేషన్ కూడా ఉన్నట్లు ఇక మొన్న అంటే ఇవి 4 దుప్పట్లు పిల్లలువి జాడిచ్చాను. తర్వాత మా దుప్పట్లు కూడా జాడిచ్చేసాను అనమాట. మొన్న పండక్కే మంచిగా ఉతికాను, సర్ఫు సబ్బు పెట్టి ఇక జస్ట్ జాడిచ్చేసాను అనమాట. కొంచెం సర్ఫ్లో పెట్టేసి ఒక 2 దెబ్బలు వేసి జాడిచ్చి ఆరేసేసాను. ఇక కాటన్లో అయితే ఇవి మాత్రం మంచిగా సబ్బు సర్ఫు వేసి రుద్దుతూ చేస్తూ ఉంటాను అనమాట. ఇక అలాగనే డోర్ మ్యాట్లు కూడా వారానికి అలా ఒకసారి మంచిగా ఉతికేసేస్తూ ఉంటాను. దీనివల్ల ఏంటంటే నీట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ విధంగా అయితే నా డైలీ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇట్లా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక బండలు క్లీన్గా ఉంచుకోవడానికి ఇప్పుడు మన ఇంటికి ఎవరు వచ్చినా ముందు ఫ్లోరే కాబట్టి చూసేది, బండలు ఎప్పుడు మంచిగా తెల్లగా ఉండేటట్టు ఉండడానికి రోజు ఇల్లు అయితే తుడుస్తాను. ఇల్లు తుడిచేటప్పుడు తెలిసిందే కదా, దాంట్లో లైజాల్ కొంచెమను, సాల్ట్ కొంచెము, ఇంకొంచెమేమో పసుపు, ఏమైనా క్రీములు అలా పోవడానికి, ఇంకేమన్నా వేస్తే నేను డెటాల్ కూడా వేస్తా, కొంచెం స్మెల్ అలా మంచిగా ఉండిద్ది అని చెప్పి ఇక మంచిగా ఫ్లోర్ అయితే తుడుస్తూ అయితే ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి కర్టన్ కాదు అసలు, ఇది ఏంటంటే ఇది స్వామిది ఇరుముడికి వచ్చినట్లుంది దుప్పటి, బెడ్షీట్ లాంటిది అయితే. ఇక నేనేం చేస్తానంటే ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నవన్నీ బెడ్షీట్లు, అంటే స్వామి ఇరుముడి దుప్పట్లు చాలా ఏళ్ళ నుంచి వేసుకుంటున్నాడు కదా, ఇయర్కి ఒకటి ఇస్తారు కదా ఇరుముడి దుప్పటి. ఇక అవన్నీ ఇక ఇంట్లో పిల్లలు కప్పుకుంటు ఇలా అయితే యూజ్ చేస్తున్నా. ఈసారి అయితే కర్టన్గా అయితే కన్వర్ట్ చేశాను అనమాట దీన్ని అయితే నేను. మంచిగా ఉంది, ఎందుకంటే బయట కొనుక్కొచ్చినవి ఊరికి చినిగిపోతున్నాయి, ఏమో అంతగా నాకు లుక్ లేదు, బాగాలేదు. స్వామి అన్నాడు కర్టన్గా బాగానే ఉందిలే కట్టి అని చెప్పారు. ఇక అందుకని చెప్పి దీన్ని కర్టన్ చేసేసాను. కానీ చాలా మందంగా బాగుంది ఇది.
ఇంకేంటంటే ఇక రేపు పెళ్లి రోజు శారీ కూడా ఏమి తీసుకోలేదు, ఎందుకంటే బడ్జెట్ మొన్నే సంక్రాంతికి చాలా అయితే అయింది ఖర్చు. మళ్ళీ ఇది 15 రోజులకి మళ్ళీ ఖర్చు అంటే బడ్జెట్ సహకరించదన్నమాట. అందువల్ల ఏంటంటే ఈసారి సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో కూడా నాకే తెలియదు, ఏమో తెలియదు అసలు ఎలా జరిగిద్దో. ఇక ఫిబ్రవరి నెల వస్తే ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ పెళ్లి రోజు కూడా ఈ నెలలోనే అయితే ఉండిద్ది అనమాట. మా వారు ఎప్పుడు అంటూనే ఉంటారు మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజు కూడా ఈ నెలలోనే ఉంది అని చెప్పేసి. ఇక చూడండి అన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసాను ఈ టవల్స్ ఇవన్నీ కూడా కలిపి. ఈ ఎండ అయితే అసలు ఎంత ఎండ వచ్చిందో, మంచు మంచు కురుస్తుంది, ఎండ ఎండ పేలిపోతుంది. ఎండాకాలం వచ్చినట్టే అనిపించింది నాకైతే మాత్రం, అంత ఎండగా అనిపించింది. ఇక వీటిని అయితే తోముతున్నాను. ఇవి మా వాళ్ళ చేతుల్లో ఇవి కాబట్టి ఇన్నాళ్ళు ఉన్నాయి, అదే ప్లాస్టిక్లో అయితే అసలు ఇన్ని రోజులు కాదు కదా, తెచ్చి నెల 2 నెలలకే అయిపోయాయి వాటి పని. ఎందుకంటే అటు ఇసురను ఇటు ఇసురను అసలు ఇవి కాబట్టి ఆ సొట్ల పడన్నా ఉన్నాయి. అందుకనే నేను ఏం చేశానంటే పోతే పోయినాయి అనేసి ఇవి కొని కూడా ఎప్పుడంటే దాదాపు కరోనా టైంలోన, కరోనాకు ముందా, కరోనా టైంలోనే అనుకుంటా, 3 years పైన అవుతుంది ఇవి కొని కూడా. అప్పుడు ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా పాత సామాను ఉంది మా దగ్గర, కొంచెం పగుళ్ళు ఇచ్చి స్టీలు ఇవంతా ఉన్నాయన్నమాట. అవన్నీ వేసి 70 రూపాయలు ఇచ్చినట్లున్న 2 జగ్గులు ఇచ్చాడు. ఇంకో జగ్గు వచ్చేసరికి ఇంటికి బోర్ల వాళ్ళు వస్తారు కదా, జుట్టిస్తే చేపల చెట్టు అడిగా నేనైతే, చాలా జుట్టు ఊడింది ఒక 6 months అవి కలెక్ట్ చేస్తే. చేపల చెట్టు రాదమ్మా జగ్గు అయితే వచ్చిద్దని చెప్పింది. సరేలే ఏదో ఒకటిలే అని చెప్పేసి జగ్గు ఇస్తే సరే అని తీసుకున్నాను అనమాట. ఇక అది ఇవి ప్లాస్టిక్ బకెట్ అసలు యూజ్ చేయకూడదు అనుకున్నాము, కానీ ఇత్తడి బకెట్ అనేది కొంచెం హోల్ పడినట్టుగా అనిపిస్తే అప్పుడు దాన్ని మార్చడానికి తీసుకెళ్ళడానికి ఇంట్లో ఇంకేమీ లేకపోతే ఇది యూజ్ చేశాను కొన్నాళ్ళు. ఇక మా చిన్నోడు అన్నాడు ఇది నా బకెట్ ఇది నా బకెట్ అన్నాడు. సర్లే అనేసి ఇక అట్లా ఉంచేసాను. ఈ చిన్న బకెట్ ఒకటి ఉంది, ఈ 3 బకెట్లే మేము యూజ్ చేసేది, ఇంకా పెద్దగా ఎందుకులే అని చెప్పి వాటిని శుభ్రం చేసుకోవడం, వాటిని యూజ్ చేసుకుంటూ ఉంటాం. ఇక సాయంత్రం అయితే అయింది. ఇక కర్టన్లన్నిటినీ కూడా శుభ్రంగా ఎక్కడ తీసానో అక్కడ మళ్ళీ వెంటనే అయితే కట్టేశాను. ఆ పేపర్స్ ఉన్నాయి చూసారా ఆ బల్ల కింద, నేను ఎంత నీట్గా పెడతానో మా చిన్నోడు వచ్చి ఎప్పుడు ఊరికూరికే తీసి కింద వేస్తూ ఉంటాడు. అయినా సరే సర్దుతూనే ఉంటానన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఈ రెండింటికి అయితే గుచ్చడానికి హ్యాంగర్ లాంటిది లేదనమాట. ఇక దీన్ని పైపింగ్ థ్రెడ్ ఉంటే నా దగ్గర, ఇక దాంతో అయితే ముడేస్తున్నాను. మా వాళ్ళు ఏం చేస్తారంటే వాటిని పట్టుకొని వేలాడుతూ ఉంటారు, ఊరికే తెగిపోతూ ఉంటుంది. మామూలుగా అయితే పైపింగ్ థ్రెడ్ బాల్స్ లాగా ఉంటాయి కదా, అంత తెచ్చాను. ఉతికిన ప్రతిసారి తెగ్గొట్టడం, తెగిపోయింది కదలే అని చెప్పేసి ఉతికి మళ్ళీ కడదామని నేను ఉతకడం మళ్ళీ కట్టడం ఇదే సరిపోయిందనమాట. ఇక ఈరోజు వీడియోలో అయితే ఇదే ఫ్రెండ్స్. ఇక ఇల్లంతా శుభ్రంగా అంతా కూడా నీట్గా చేసేసాను. మీకు మా పెళ్ళి రోజుకు 1వ తారీఖుకి గుడికి వెళ్దాము కొంచెం అని చెప్పేసి నీట్గా సర్దేశాను. దుప్పట్లు కూడా ఉతికేసేసాను. ఇల్లు ఏముంది రోజు తుడిచేదే కాబట్టి ఇక దుప్పట్లు కూడా అన్నీ తెచ్చి మడతేసేసి ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టేసేసాను. మళ్ళీ రివర్స్ కాకుండా ఇక సాయంత్రం అయితే వాకిలి అయితే ఊడుస్తాను. చూడండి ఎంత పెద్ద గార్డెను. ఇదివరకు ఏంటంటే ఇవన్నీ మొక్కలు పెట్టేసేసేదాన్ని. అలా మొక్కలు పెడితే దోమలు ఎక్కువైపోయినాయి. ఫస్ట్ రెండు పిల్లలు ఆడుకోవడానికి వాటిల్లో పాములు తేళ్ళు జర్రులు కూడా వస్తున్నాయి. ఇట్లేమో నేనేమో ఇంట్లో ఏదో పని చేసుకుంటూ ఉంటానా, మా చిన్నోడు కాళ్ళకు చెప్పులు లేకుండా ఆటల్లో దూరడం, టమాటాలు కోయడం, వంకాయలు కోయడం చేస్తున్నాడు. అందుకని చెప్పేసి భయం భయంగా ఎందుకులే అని చెప్పి అయినా వంకాయలు మేము తినడం తగ్గించేసాం. ఎందుకంటే నేనేమో పండించడం, అవి వాళ్ళకి ఇవ్వడం వీళ్ళకి ఇవ్వడం వీటికే సరిపోతుంది అనమాట. అంటే తీసుకోండి తీసుకోండి అని బ్రతిమలాడాల్సి వస్తుంది అందరినీ. అందుకని అసలు నేను ఈసారి వంకాయ చెట్లే పెట్టలా. టమాటాలేమో వీళ్ళకేమో నిమ్ము జలుబులు దగ్గులు, ఇక ఎందుకులే అని చెప్పేసి నేను ఆ చెట్లు కూడా పెట్టకుండా వదిలేసి శుభ్రంగా గార్డెన్ అంతా పిల్లలు ఆడుకుంటారని నీట్గా ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ పెడతాను ఏదన్నా మంచిగా అయితే. వీటిని మాత్రం పెట్టను. ఏమన్నా బెండలు పెడతాం, ఎవ్రీ ఇయర్ బెండకాయలు పెడతాం ఒకటి. అవైతే కొంచెం పక్కనే కొంచెం ప్లేసే కాబట్టి ఆక్రమించేయి, వాటితో పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక సాయంత్రం అయితే ఈ విధంగా మేమైతే బాలాట ఆడుకున్నాం, బాలాట అయితే. ఇది ఫ్రెండ్స్ వ్లాగ్. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.